జయం కలిగిన దేవుణ్ణి ప్రార్థించుకుందాము. ప్రార్థన సమయములు ఆయన కృప దయా సంకల్పం చొప్పున మనం అందరము జీవిస్తున్నామండి. మరి ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన దయ, రోమా సంఘానికి అపొస్తలుడైన పౌలు గారు ఒక నియమము నియమించాడు ఆయన. అదేమనగా రోమా 13 మొదటి వచనములో, ఆ వచనములు చదివితే మనకి క్లియర్గా తెలుస్తుంది. మనము పై అధికారులకు లోబడాలి అని ఆయన చెప్తున్నాడు. ఆయన వారికి లోబడకపోతే మనము వారిని ఎదిరించిన వారు అంట. అంటే ఈ లోకంలో ఒక కుడివైపు నడవలసింది కుడివైపుకి, ఎడమవైపు నడవలసింది ఎడమవైపుకి రూల్స్లు ఉన్నాయి మనకి ఒక రాజ్యాంగం గవర్నమెంట్కి దగ్గర. ఈ రాజ్యాంగాన్ని మనం గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా వాళ్ళు నియమించిన పద్ధతులను, కట్టుబాట్లను, అలాగే హెచ్చరికలను మనము పాటించాలి. పాటిస్తేనే దేవుణ్ణి పరిచారకులు ఈ భూమి మీద ఉన్నారు. ఈ రాజకీయ నాయకులు, అధికారులు, పోలీసు వారు, ఆర్మీ జవానులు, వీరందరూ టెక్నాలజీ కనిపెట్టేవారు, అలాగే సిఐడి ఆఫీసర్లు, అలాగే మరి లాయర్లు, జడ్జిలు, అలాగే మాస్టర్లు, టీచర్లు, అలాగే సైంటిస్టులు, మరి గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రతి ఒక్కరూ, గుమస్తా కానించి పై అధికారి వరకు దేవుని అధికారులే. ఆయన కూర్చోబెడితేనే ఈ సింహాసనాల్లో వాళ్ళు కూర్చున్నారు. లేకపోతే దేవుడు ఇవ్వకపోతే ఎవరు కూర్చోలేరు, పరిపాలించలేరు. వారి గురించి మనము మన ఇండియా భారతదేశ నాయకుల గురించి, అధికారుల గురించి, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, వీరందరి గురించి ప్రార్థన చేద్దాం. ఆర్మీ, పోలీసు వారి గురించి, డాక్టర్లు, సిస్టర్లు, మాస్టర్ల గురించి. ముఖ్యంగా ఏంటంటే అనేక ఆత్మలు నశించిపోతున్నాయి యాక్సిడెంట్ల ద్వారాగా, వైరస్ల ద్వారాగా, అనేక ఆహార పదార్థాల ద్వారాగా అనేక మంది హాస్పిటల్ పాలైపోయి ప్రజలు నశించిపోతున్నారు. ఈ కడవరి దినాల్లో విస్తారమైన పాపాలు పెరిగిపోతున్నాయి. విస్తారమైన పాపాలు పెరిగిపోయి దోపిడీ జీవితాలు, యుద్ధాల జీవితాలు, మానభంగాలు, హత్యలు, జీవితాలు వాళ్ళన్నీ విచ్చలవిడిగా ఉన్నాయి. వీళ్ళందరి గురించి మనం ప్రార్థన చేయాలి. వీళ్ళందరూ మన సహోదరులే. హిందువులు మన సహోదరులే, ముస్లింలు మన సహోదరులే, క్రైస్తవులు మన సహోదరులే. మనం క్రైస్తవులుగా ఉండి యాజకులైన రాజు సమూహంగా ఆయన అబ్బా నాన్న తండ్రి అని మొర్రపెట్టాలి. మనం ఆయన కొరకు మొర్రపెట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రజలందరి కొరకు ప్రార్థించే బాధ్యత దేవుడు మనకి అప్పగించాడు. ఈ అప్పగించిన బాధ్యత మనము చెయ్యాలి. మనకిచ్చిన ఆయుష్ అంతకాలం ప్రార్థించుకుందామండి. ప్రార్థించుకుందాం. కళ్ళు మూసుకున్నట్టయితే, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, కృపాసత్య సంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, గొప్ప దేవా, స్తోత్రం. దేవా, మా ఇండియాని, మా భారతదేశాన్ని దేవా మీరు కాపాడండి. నాయనా ప్రభా, మా ఇండియాని, మా భారతదేశాన్ని కాపాడండి. మా భారతదేశంలో, మా ఇండియాలో ఎంతోమంది దేవ ఇదిగో నాయన ప్రభా, అయ్యా అయ్యా ఇదిగో నాయన అలుపులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, దీనులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు. ఎంతోమంది అయ్యా అలుపులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, దీనులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు. నాయన మా ఇండియాని తండ్రి ప్రభా, అయ్యా మా భారతదేశ ప్రజలను నాయన ప్రభా మీరు కాపాడే కనికర సంపన్నులు తండ్రి. ఇదిగో నాయన ఎస్తేరు గ్రంథంలో నాయన మీరు నాయన రాయించేవారు నాయన ప్రభా, అయ్యా ఎస్తేరు గ్రంథంలో మీరు రాయించి ఉంచారు దేవా మా ఇండియా మా భారతదేశం గురించి. అందుకు నేను స్తుతిస్తున్నాను గొప్ప దేవా. ఇదిగో నాయన ప్రభా, అయ్యా ఇదిగో నాయన మా భారతదేశంలో మా ఇండియాలో నాయన I love you ఇండియాగా తండ్రి నాయన ఇంక విస్తరింపబడటానికి అయ్యా మా భారతదేశంలో మా ఇండియాలో తండ్రి కావాల్సిన టెక్నాలజీలు అభివృద్ధిపరచండి, బిజినెస్లు అభివృద్ధిపరచండి, వ్యాపారాలు అభివృద్ధిపరచండి, నాయకుల ద్వారా అధికారుల ద్వారా నాయన టెక్నాలజీలు రావటానికి, బిజినెస్లు అభివృద్ధి పరచబడటానికి అయ్యా ఇదిగో నాయన ప్రభా, అలాగే తండ్రి నాయన వ్యాపారాలు అభివృద్ధి పరచబడటానికి మీ కృప అనుగ్రహించండి నాయన ప్రభా. నాయకులకు తండ్రి మీరు ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యము, మీరు ఇచ్చిన కుర్చీలు నాయన ప్రభా, అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి. నాయన న్యాయంగా ధర్మంగా నాయన వారి పరిపాలన ఉండటానికి మీ కృప అనుగ్రహించండి. వారి పరిపాలనకు దేవ ఇదిగో నాయన ప్రభా, అయ్యా అయ్యా ఈ ప్రజల అవసరాలు అక్కరతలు తీర్చబట్టడానికి మీ కృప అనుగ్రహించండి నాయన. ఇదిగోన తండ్రి గారు అయ్యా మా భారతదేశం మా ఇండియాలో ఉన్న రాజ్యాంగాన్ని పరిపాలించడానికి నాయకులకు నీ కృప అనుగ్రహించండి నాయన ప్రభా. రాజ్యాంగాన్ని పరిపాలించడానికి మీ కృప అనుగ్రహించండి నాయకులకు. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా మౌలి నాయన ప్రభు నాయన ప్రధానమంత్రిని దీవించండి, మా మౌలి ప్రధానమంత్రిని దీవించండి, మా రాష్ట్రపతి గారిని దీవించండి నాయన, రాష్ట్రపతి గారి దగ్గరున్న హోంమంత్రిని దీవించండి అయ్యా. రాష్ట్రపతి గారి చేతిలో ఉన్న తండ్రి నాయన ఆర్బీ నాయన ప్రభా గవర్నమెంట్ని దీవించండి, ఆర్బీ సెంట్రల్ గవర్నమెంట్ని దీవించండి నాయన ప్రభా. అయ్యా మా ఇండియా తండ్రి నాయన గవర్నమెంట్ని దీవించండి దేవా, నేను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మోదీ గారిని దీవిస్తారు దేవా. ఇదిగో నాయన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరిని దీవిస్తున్నందుకు స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రభా రాష్ట్రపతి గారిని దీవించండి నాయన, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించండి అయ్యా తండ్రి, జిల్లా నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రభా సుప్రీంకోర్టుల వారిని దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా నాయన నాయన ప్రభు తండ్రి గారు అధికారులందరినీ దీవించండి. సుప్రీంకోర్టులో ఉన్న లాయర్లని, జడ్జిలని, దేవ ఆఫీసర్లని, గుమస్తాలను అందరినీ దీవించండి. వారి వారి పిల్లలకును, వారి కొడుకు వాళ్ళకును, వారి పిల్లలకు మనవలకును దేవ నీ కృప అనుగ్రహించండి. వారి జీవశక్తి దయచేయండి. దేవ ఇదిగో నాయన ప్రభా మా కోర్టు వారిని దీవించండి. మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న తండ్రి ప్రతి కోర్టు వారిని, జిల్లా కోర్టు నాయన ప్రభు, సుప్రీంకోర్టు వారిని, నాయన జడ్జిలని, నాయన ప్రభా ఆఫీసులను, గుమస్తాలని దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రభా వాళ్ళందరినీ దీవించి గొప్ప దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన ప్రభా అలాగే నాయన ప్రభు తండ్రి గారు అలాగే అభిషేక్ గారిని దీవించండి. దేవ ఇదిగో నాయన ప్రభా అలాగే దేవ ఇదిగో తండ్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి అధికారులు మీరు దీవిస్తున్నారు. దేవా నేను స్తుతిస్తున్నాను. అలాగే నాయన ప్రభా మోదీ గారు రాష్ట్రపతి గారి చేతిలోను అభిషేక్ గారి చేతిలో ఉన్న ముఖ్యమంత్రులందరినీ దీవించండి. దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన మోదీ గారి చేతిలోను రాష్ట్రపతి గారు అభిషేక్ గారు నాయన ప్రభు ఇదిగో నాయన చేతిలో ఉన్న ముఖ్యమంత్రులందరినీ దీవించండి. దేవ ఇదిగో నాయన ప్రభా ఆ ముఖ్యమంత్రులకు దేవ ఆరోగ్యము, శక్తి, బలము, జ్ఞానము నువ్వు ఇచ్చావు. వారి భార్యలు దీవించండి, వారి కొడుకుల్ని దీవించండి, నాయన కోడలు దీవించండి, మనవలను దీవించండి, వారి కుటుంబీకులను కాపాడండి. దేవా నేను స్తుతిస్తున్నాను తండ్రి. అలాగే దేవా అయ్యా ఇదిగో నాయన ముఖ్యమంత్రులు గారి కింద మా ఆంధ్రాలో మా ఇండియాలో తండ్రి ముఖ్యమంత్రులు కింద తండ్రి కూడా ఆయన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలను దీవించండి. ఎమ్మెల్యేలకు ఆరోగ్యము, శక్తి, బలం దయచేయండి. ఆ ఎమ్మెల్యేలకు దేవదిగునైన ప్రభు ఇచ్చిన ఆయా వారి భార్యలు దీవించండి, వారి కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని దీవించండి. దేవదిగునైన ప్రభు అయా జ్ఞానం అర్థంగా అయ్యా ఇదిగోనైన ప్రభు అందరూ ఉంటారు నీ కృప అనుగ్రహించండి. ఆ దేవదిగునైన ప్రభు అలాగే నాయన ప్రభు ఎమ్మెల్యేలను, మంత్రులను దేవా మంత్రుల కుటుంబాలను దీవించండి. వారి భార్య పిల్లల్ని, కొడుకుల్ని, కోడల్ని దీవించండి. మనవల్ని, మనవరాలని దేవా ఇదిగో నాయన ప్రభు ఇంకా నాయకులు నాయన చక్కగా పరిపాలించే జ్ఞానం అనుగ్రహించండి. అలాగే దేవా నీ కృపను బట్టి దేవా ప్రతి నాయకులు మీరు దీవించే గొప్ప దేవుడు దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా జీవం కలిగిన దేవా జీవాధిపతి, ఆకాశం నీ సింహాసనం, భూమి పాదపీఠం, హస్తకూర్చముల ఆలయంలో నీవు నివసింప మనుషుల చేత సేవింపబడేవాడు కాదు నాయన ప్రభా. అయా అదిగో నాయన హృదయముతో ఆత్మతో సత్యముతో నిన్ను సేవించమని చెప్పిన మహనీయుడు నీవే స్తోత్రం. అలాగే దేవదిగో నాయన మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి ఎంతో ఆర్వీ ఉంది నాయన ప్రభా. ఆర్వీ దళాలు తండ్రి నాయన ప్రభా అయ్యా రక్షణ సైన్యం తండ్రి నాయన ఆర్వీ నాయన దళాలను అయ్యా జవాలను దీవించండి దేవా, జవాలను దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా ఆర్వీ దేవ ఇదిగో నాయన ప్రభా ఎడారుల్లో ఉండి, కొండల్లో ఉండి, మనిషి కొండల్లో ఉండి, సముద్రాల మీద ఉండి దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ఇండియాని నాయన భారతదేశాన్ని కాపాడుతున్నారు దేవా. వాళ్ళకు వాళ్ళు కాపాడండి, వాళ్ళని దీవించండి, వాళ్ళు రక్షించండి దేవా. వాళ్ళకి తగిన ఆహారము, తగిన తండ్రి సౌకర్యం కావాల్సిన నాయన ప్రభు అన్నపానాలు ఉండటానికి నీ కృప అనుగ్రహించండి దేవా స్తోత్రం. వాళ్ళకి నాయన ప్రభు నాయన ప్రభా నీ కృప అనుగ్రహించి మీరు మహిమ పొందండి. వారి భార్యలకు దేవా నెమ్మది దయచండి, వారి కొడుకులకి నెమ్మది దయచండి, వారి తల్లిదండ్రులకి నెమ్మది దయచండి దేవా. ఇదిగో నాయన మనశ్శాంతి దయచండి దేవా. ఆర్మీలో జవాన్లు తండ్రి కూడా నాయన ప్రభా ఆయా యుద్ధ పోరాటంలో తండ్రి అయ్యా ఇదిగో నాయన తండ్రి అయ్యా అయ్యా మరి నాయన ప్రభా అయ్యా మాకును తండ్రి నాయన ప్రభా పక్క దేశాలకు ఉన్న బార్డర్లో తండ్రి చాలామంది కోల్పోతున్నారు మా ఆర్మీ వాళ్ళు నాయన ప్రభా. అలాంటి భార్య నాయన కోల్పోయిన భర్త నాయన భర్తలు కోల్పోయిన తండ్రి భార్యలకు నాయన నీ ఓదార్పు దయచేయండి. వారి పిల్లలకు నీ ఓదార్పు దయచేయండి. వారి తల్లిదండ్రులకు మీ ఓదార్పు దయచేయండి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ దేవదిగో నాయన ప్రభా అయ్యా అయ్యా మా రాష్ట్రపతి గారు దేవదిగో నాయన ప్రభా అయ్యా మౌలి గారు అభిషేక్ గారు నాయన ప్రభా అందరూ ముఖ్యమంత్రులు దేవదిగో నాయన ప్రభా అలాంటి కుటుంబీకులకు ఓదార్పుగా దయచేయండి నాయన ప్రభు. నా తండ్రి గారు నీ కృప దయచేయండి దేవా. అలాంటి కుటుంబాలను ఓదార్చండి. ఆర్మీ జవాన్లను తండ్రి నాయన ప్రభా భార్యలను తల్లులను కొడుకులను ఓదార్పు కలిగించి దేవా వాళ్ళకి ఇంకా ధైర్యం నింపండి నాయన ప్రభు. ఇండియా బార్డర్లో ఉండి కాపాడుతున్న రక్షణ దళాలైన ఆర్మీని మీరు కాపాడుతున్నందుకు స్తోత్రం దేవా, స్తోత్రం. అలాగే గొప్ప దేవా స్తోత్రం. ఇదిగో నాయన జీవాధిపతి జీవం కలిగిన దేవా నాయన నా రక్ష కూడా మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా రక్షణకర్త స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా మా పోలీసు వారిని దీవించండి అయ్యా. మా ఇండియాలో ఉన్న మా భారతదేశంలో ఉన్న పోలీసు వారు దేవ ఇదిగో నాయన కానిస్టేబుల్ గారి నుంచి సిఐడి ఆఫీసర్ల వరకు దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఎస్ఐ గారు తండ్రి నాయన ప్రభా అయ్యా ఓ ఎస్ఐ నాయన ప్రభుగుణ తండ్రి గారు అయ్యా సిఏ నాయన ప్రభా తండ్రి నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ట్రాఫిక్ పోలీసులు తండ్రి నాయన ప్రభా అయ్యా ఎంతోమంది తండ్రి నాయన ప్రభా నాయన సైన్యము మా పోలీసులు ఉన్నారు తండ్రి నాయన అయ్యా లక్షల కొలది పోలీసులు ఉన్నారు అయ్యా తండ్రి నాయన. ఈ లక్షల మంది పోలీసులను దేవదిగో నాయన ప్రభా మీరు కాపాడండి దేవా, దీవించండి దేవదిగో నాయన ప్రభా. మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న ప్రతి పోలీసుని ప్రతి పోలీస్ ఆఫీసర్ని దీవించండి దేవదిగో నాయన ప్రభా. వారి భార్యలు దీవించండి దేవదిగో నాయన ప్రభా. వారి కొడుకుల్ని దీవించండి, వారి కూతుర్ని దీవించండి, వారి అల్లుల్ని దీవించండి, వారి కోడలు దీవించండి, మనమల్ని మనవరాలను దీవించండి, కాపాడండి నాయన ప్రభా స్తోత్రం. వాళ్ళ గృహాలకు సమాధానం దయచేయండి దేవదిగో న్యాయంగా ధర్మంగా వారు పరిపాలించి జ్ఞానము విధేయత పద్ధతి కలగజేయండి దేవా. నేను స్తుతిస్తున్నాను నాయన ప్రభు. నాయన ప్రతి పోలీసుని దేవా వారికి ఇచ్చిన బాధ్యత నాయన రాజ్యాంగం ప్రకారంగా నాయన ప్రభా వాళ్ళ వృత్తులు వాళ్ళ నాయన ప్రభా నడుచుకుంటూ నీ కృప అనుగ్రహించండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా పోలీసు వారు ప్రతి నాయన కుటుంబంలో సమాధానం దయచేసేవాడు నీవే, వాళ్ళకి ఆరోగ్యం ఇచ్చేవాడు నీవే, తినే ఆహారంలో ఆరోగ్యం ఇచ్చేవాడు నీవే, నీకే స్తోత్రం నాయన పురుగున తండ్రి గారు. అయ్యా వాళ్ళకి నీ రక్షణానందాన్ని బట్టి దేవాళ్ళు కాపాడుతున్నందుకు స్తోత్రం మా పరలోకపు తండ్రి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మా ఇండియాలో మా భారతదేశంలో తండ్రి నాయన ప్రభా ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు తండ్రి నాయన ప్రభా. గవర్నమెంట్ డాక్టర్లను దీవించండి నాయన. గవర్నమెంట్ దాన్ని నాయన సిస్టర్ల డాక్టర్లను దీవించండి. గవర్నమెంట్ డాక్టర్లను గవర్నమెంట్ సిస్టర్ల డాక్టర్లను దీవించండి నాయన ప్రభావ. వాళ్ళ హాస్పిటల్ను న్యాయంగా ధర్మంగా దేవ వైద్యం చేయటానికి దేవా అనేక మంది ప్రజలకు దేవా అదిగో నాయన వైద్యం దానము అందించి వాళ్ళు నాయన ప్రభావ గొప్ప మనసు అలాగే నీ కృప అనుగ్రహించండి కలగజేయండి దేవా. ఇదిగో నాయన ప్రభావ వారి భర్తలను దీవించండి, వారి కొడుకుల్ని పిల్లల్ని భార్యల్ని నాయన ప్రభు నాయన ప్రభావ కూతుల్ని అల్లుల్ని దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా అయ్యా డాక్టర్లు సిస్టర్లు దేవ ప్రతి కుటుంబాన్ని దీవించి నాయన ప్రభా నీ రక్షణ ఆనందం దేవ నీ విశ్వాసం వాళ్ళకి కలగజేసి నీ ప్రేమని విస్తరింపచేయండి. గొప్ప దేవా స్తోత్రం. డాక్టర్లను దీవిస్తున్నందుకు స్తోత్రం దేవా స్తోత్రం.
మా ఇండియాలో ఉన్న తండ్రి, మా భారతదేశంలో ఉన్న దేవిగోనైనా తండ్రి అయ్యా ఇదిగోనైనా మాస్టర్లను దీవించండి దేవా. మాస్టర్లు, సిస్టర్లు, మాస్టర్లను దీవించండి నాయన. పురుషులు మాస్టర్లను దీవించండి, సిస్టర్లు మాస్టర్లు దీవించండి నాయన. పురుగునైనా ప్రభు ఇదిగోనైనా తండ్రి అయ్యా న్యాయంగా ధర్మంగా వాళ్ళ రూల్ ప్రకారంగా పాఠాల్లో దేవ ఇదిగోనైనా ప్రభు రాజ్యాంగం గురించి దేవ, భారతదేశం గురించి నాయన ప్రభు భవిష్యత్తు గురించి పాఠాల్లో తండ్రి నాయన ప్రభు అయ్యా జాబులు ఎలా సంపాదించుకోవాలో అన్నది దేవ వాళ్ళ పాఠాలు అప్పగించడానికి దేవ బోర్డు స్కూల్ కానించి అంగన్వాడీ కానించి దేవ ఇదిగో నాయన ఇంటర్ డిగ్రీ నాయన ప్రభు ఇదిగో నాయన ప్రభు నాయన PhD వరకు దేవ ఎన్నో కాలేజీలోనే దేవా ఆ మాస్టర్లు అందరినీ దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభు ప్రైవేట్ స్కూల్ మాస్టర్లని, ప్రైవేట్ స్కూల్ తండ్రి నాయన టీచర్లని మాస్టర్లని దీవించండి దేవా. వాళ్ళ భార్య పిల్లలకు వాళ్ళ భర్తలకు నీ కృప అనుగ్రహించండి, ఆరోగ్యం శక్తి బలం దయచేయండి. వారు చదువుకున్న జ్ఞానం పిల్లలకి అభ్యసింప చేసేలాగా వాళ్ళ పాఠాలు అప్పచెప్పే కృపను దేవా. అనేక మంది మార్కులు పొంది పేసవిలోని కృప అనుగ్రహించండి దేవా. గవర్నమెంట్ దాటలను దీవించినందుకు స్తోత్రం దేవా, స్తోత్రం. గవర్నమెంట్ దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రైవేట్ డాక్టర్లను గట్రా దీవించండి దేవా. ఇదిగో నాయన నేను స్తుతిస్తున్నాను ప్రైవేట్ డాక్టర్లు వారిని గట్రా నాయన ప్రభు ఇదిగో నాయన ఎన్నో హాస్పిటల్ ఉన్నాయి దేవా, వాళ్ళ గట్రా న్యాయంగా ధర్మంగా పరిపాలన నాయన ప్రభు ప్రకారంగా దేవ ఇదిగో నాయన వైద్యం జరిగించడానికి నాయన వాళ్ళకి మనశ్శాంతి తృప్తి ఉండేట్టు దేవ ప్రైవేట్ డాక్టర్ల గట్రా నీ కృప అనుగ్రహించిన దేవా. అనేక లక్షల కోట్ల మంది ప్రజలు అనారోగ్యం పాలైపోయి అనారోగ్యము పాలైపోయి దేవా ఇదిగో హాస్పిటల్ చుట్టూరు ఉంటున్నారు. అనేక నాయన ప్రభు రోగాలు బారిన పడిపోతున్నారు దేవా. అలాంటి వారికి న్యాయంగా ధర్మంగా వైద్యం చేయడానికి ప్రైవేట్ హాస్పిటల్ అందరికీ నాయన నీ కృప అనుగ్రహించండి. ప్రైవేట్ డాక్టర్లమ్మలకు నీ కృప అనుగ్రహించండి దేవా. చక్కని వైద్యం జరగడానికి నీ కృప అనుగ్రహించండి దేవా. ప్రజా సేవ చేస్తున్నాము, ప్రజా సేవ చేస్తున్నాము. సహోదరులకు దేవ ఆరోగ్యమైన జ్ఞానమైన నేర్చుకుని వారికి నాయన ప్రభు వైద్యం అందిస్తున్నామని వాళ్ళకి తృప్తి ఆనందం కలిగించండి నాయన. వాళ్ళ భార్యలను, వాళ్ళ కొడుకులను, కోళ్ళను, మనవలు, మనవరాలు గట్ట దీవించండి. మీకే స్తుతి మహిమ దేవా చెల్లిస్తున్నాను తండ్రి నాయన. వాళ్ళకి ఆరోగ్యం ఇస్తున్నందుకు, వాళ్ళని కాపాడుతున్నందుకు. అలాగే దేవా ప్రైవేట్ దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మాస్టర్లు ఉన్నారు తండ్రి, ప్రైవేట్ మాస్టర్లు స్కూల్ పిల్లల్ని నాయన ప్రభు గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని అందరినీ దీవించినందుకు స్తోత్రం దేవా, స్తోత్రం. వారి వారి పిల్లలతో అందరికీ నాయన సంబంధం దయచేసినందుకు స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మా గవర్నమెంట్ దేవ ఇండియాలో నాయన భారతదేశంలో దేవ ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉన్నారు నాయన ప్రభా. అయ్యా మా ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రతి ఒక్కరిని నాయన కుటుంబీకులను దీవించండి. ప్రతి ఎంప్లాయర్ నాయన స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, వాళ్ళందరినీ దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభు వాళ్ళు నాయన ప్రభు భార్య పిల్లల్ని దీవించండి, కొడుకుల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని, వాళ్ళ భర్తల్ని దీవించండి దేవా, స్తోత్రం. వాళ్ళు దీవిస్తున్నందుకు దేవా నీ విశ్వాసం కలగజేయండి. అలాగే దేవ ఇదిగో నాయన గొప్ప దేవా స్తోత్రం దేవ. ఇదిగో నాయన ఆర్వి నాయన పొరుగు నాయన ప్రభు ఇదిగో నాయన మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ నాయన అభివృద్ధి పరచండి దేవ. టెక్నాలజీ విషయంలో అభివృద్ధి పరచండి అయ్యా. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా సైన్స్ విషయంలో అభివృద్ధి పరచండి దేవా. నేను స్తుతిస్తున్నాను. మా సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరిని ఆఫీసర్ని దీవించండి దేవా. ఇదిగో నాయన ప్రభా నీ అద్భుత నిధిగా దేవా వారి భార్య పిల్లలను, కొడుకులను, కోడలను అందరినీ దీవించండి, కాపాడండి. నీ విశ్వాసం వాళ్ళు కలగజేయండి, నీ ప్రేమను విస్తరింప చేసుకోండి దేవా, స్తోత్రం. వాళ్ళు కాపాడుతున్నందుకు దేవ. ఇదిగో నాయన ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో నాయన వ్యాపారాలు అభివృద్ధి పరచండి, టెక్నాలజీలు రప్పించండి దేవా. ఇదిగో నాయన బిజినెస్లు అభివృద్ధి పరచండి దేవా. కంప్యూటర్లు, బిజినెస్లు, టెక్నాలజీలు దేవా, ఎన్నో ఫ్యాక్టరీలు దేవా, ఎన్నో నాయన పనిముట్లు, ఎన్నో తండ్రి నాయన వస్తువులు దాన్ని ఎన్నో నాయన కొట్లు దేవ ఇదిగో నాయన ప్రభావ అభివృద్ధి పరచండి దేవా స్తోత్రం. నాయన వాళ్ళందరినీ దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభావ తెల్లారులు అయితే చాలు నాయన ప్రభు నాయన ప్రభావ అయ్యా పని చేసుకునేవారు పనికి వెళ్తున్నారు, వర్కులకి వెళ్ళే వాళ్ళు వర్కులకి వెళ్తున్నారు, బిజినెస్కి వెళ్ళే వాళ్ళు బిజినెస్ వెళ్తున్నారు నాయన వ్యాపారాలు వర్కులు నాయన ప్రభావ చేతి పనిముట్ల గురించి దేవా, కూలి పనుల గురించి ఆఫీసర్లు నాయన ప్రభు నాయన ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్తున్నారు, వాహనాల ద్వారా, నడక ద్వారా, సైకిల్ ద్వారా తండ్రి నాయన ప్రభా అయ్యా వెళ్తున్న వారిని దేవా ఫ్లైట్ ద్వారా తండ్రి, రైళ్ళ ద్వారా, బస్సుల ద్వారా, వాహనాల ద్వారా ఎంతో ప్రయాణం చేస్తున్న కోట్లాది మంది ప్రజలు మా ఇండియాలో మా భారతదేశంలో దేవా వాళ్ళందరినీ కాపాడండి నాయన ప్రభా. ఇదిగో నాయన ప్రభా వాళ్ళందరికీ దేవా నీ కృప అనుగ్రహించండి నాయన. అయ్యా యాక్సిడెంట్లు జరగకుండా దేవా, తినే ఆహారంలో ప్రమాదం జరగకుండా, తాగే నీరులో ప్రమాదం జరగకుండా నాయన, కరోనా వైరస్లో ప్రమాదం జరగకుండా నాయన వాళ్ళ డ్యూటీకి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావటానికి నాయన వారి భార్య పిల్లల్ని క్షేమంగా కలుసుకుని మళ్ళీ క్షేమంగా డ్యూటీలకు వెళ్ళటానికి నీ కృప అనుగ్రహించండి దేవ. ఇదిగో నాయన ప్రభా అయ్యా ఆయుష్ దినములు నీ చేతిలో ఉన్నాయి దేవ. ఇదిగో నాయన ప్రభా మరణపు దినములు నీ చేతిలో ఉన్నాయి దేవా. రేపేం జరిగినో ఎవరికి తెలియదు నాయన. కాలములు సమయములు నీ స్వాధీనంలో ఉంచుకున్న మా తండ్రి స్తోత్రం నాయన ప్రభు. ఈ కోట్లాది మంది ప్రజల ప్రయాణాల్లో నాయన ప్రభా వారి భార్య పిల్లలను పోషించుకుంటానికి నాయన ప్రభా వాళ్ళ పనుల గురించి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ ఆఫీసుల గురించి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ జాబుల గురించి వారు వెళ్తున్నారు. కాపాడండి దేవా స్తోత్రం నాయన. వాళ్ళని కాపాడుతున్నందుకు దేవా నిన్ను స్తుతిస్తున్నాను దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా మాకున్న తండ్రి నాయన ప్రభా చుట్టూ తిరగా తండ్రి సముద్రాలు ఉన్నాయి దేవ. ఇదిగో నాయన ప్రభా సముద్రం మీద ఏటకెళ్తున్న తండ్రి నాయన పల్లీల్ని కాపాడండి దేవా. వారి భార్య పిల్లల్ని, కొడుకుల్ని, కోడల్ని కాపాడండి దేవా స్తోత్రం దేవా. పల్లీలు నాయన ప్రభు పడవల మీద, లాంచీల మీద నాయన, టేవర్ల మీద నాయన ప్రభు నాయన ఏటకెళ్తున్నారు, వాళ్ళని కాపాడండి. వారి భార్య పిల్లలకి సమాధానం దయచేయండి. వారి వేట తెచ్చి దేవా వారు పోషణ గారు పోషింపబడటానికి మీ కృప అనుగ్రహించండి దేవ. ఇదిగో నాయన ప్రభు పెద్ద చిన్న ఏటగాల నుంచి పెద్ద ఏట వాళ్ళు కూడా ఉన్నారు తండ్రి, వాళ్ళందరినీ కాపాడండి నాయన. కావలసిన మత్స్యములు దొరికే దేవ ఇదిగో నాయన ప్రజలకు ఆహారం దొరకడానికి కృప అనుగ్రహించండి. ఆ బిజినెస్లు వ్యాపారాల్లో తండ్రి నాయన అభివృద్ధి పరచండి దేవా స్తోత్రం. అలాగే దేవ సముద్రం మీద ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడండి దేవా. నిన్ను స్తుతిస్తున్న గాలితో విషయంలో తండ్రి, మేఘాల విషయంలో తండ్రి నాయన, సుడిగాలి విషయంలో, సముద్రం పొంగే విషయంలో దేవా వాళ్ళని కాపాడండి దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన తండ్రి గారు అలాగే అయ్యా సముద్రం మీద తండ్రి ఈ నాయన ప్రభా అయ్యా ఈ ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఈ దేశం నుండి దేవ ఇంకో దేశానికి దేవా సముద్రం మీద ప్రయాణం చేస్తున్న బిజినెస్లు వ్యాపారాలు అభివృద్ధి పరచండి నాయన పొరుగునైన ప్రభా అయ్యా అదిగోనైన ప్రభా వారు ఎంజాయ్ చేయటానికి దేవ ఇదిగోనైనా ఎంతోమంది నాయన ప్రభా అనుచరుల కింద అయ్యా సముద్రం మీద ప్రయాణం చేసి షికారులుగా వెళ్తున్న వారిని గట్టం నాయన వాళ్ళని కనికరించి కాపాడండి స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభా అలాగే దేవా నువ్వు గొప్ప దేవుడు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా మా ఇండియాలో మా భారతదేశంలో నాయన పొరుగునైన కరువు కాటకం లేకుండా నీ కృప అనుగ్రహించండి. భూమి నుండి సమృద్ధైన ఆహారం రప్పించండి నాయన ప్రభు. భూమి నుండి సమృద్ధైన ఆహారం, పప్పు ధాన్యాలు తండ్రి నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రభా ఫ్రూట్స్ దేవ ఇదిగో నాయన ధాన్యాలు నాయన పప్పులు దేవ ఇదిగో సమృద్ధిగా పండి నీ కృప అనుగ్రహించండి దేవా స్తోత్రం.
భూమి నుండి దేవ ఇదిగో నాయన ఆరోగ్యమైన నీరుని రప్పించండి. అనేక మందికి దేవ నీళ్ళు లేక దేవ ఎడారుల్లో ఉంటున్నారు, కొండల్లో ఉన్న వారికి నీరుండే కృపను దేవ ఇదిగో నాయన ప్రభావ గొప్ప దేవ స్తోత్రం. అలాంటి వారిని కాపాడుతున్నందుకు దేవ స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన భూమి నుంచి ఆహారం ఇస్తున్నందుకు దేవా మా భారతదేశం మా ప్రజలకు దానికి స్తోత్రం దేవా. ఇదిగో నా తండ్రి గారు నాయన ప్రభా అయ్యా మరి నాయన ఇదిగోనే తండ్రి అయ్యా చక్కని ఆరోగ్యమైన గాలిని రప్పించండి. సూర్యకిరణాలు పడే దేవ ప్రజలు ఆరోగ్యం పొందుకునే కృప నుండి వెలుగు ద్వారాగాను సూర్యకిరణాల ద్వారాగాను ఆరోగ్యం పొందుకునే మా కోట్లాది మంది ప్రజలకు నీ ఆరోగ్యం దయచేయండి దేవా. నువ్వు అలా దయచేస్తున్నందుకు దేవా నీకు స్తోత్రం దేవా. ఇదిగోనైనా గొప్ప దేవా నాయన ప్రభు తండ్రి మా ఇండియాలో మా భారతదేశంలో దేవ ఇదిగోనైనా ప్రభా అనేక మందికి దేవ ఇదిగోనైనా ప్రభా ఆకలి దప్పుల నుండి తీరుతున్నావు అయ్యా, దాహాలు తీరుతున్నావు దేవ ఇదిగోనైనా ప్రభా అయ్యా తండ్రి అందుకు నిన్ను స్తుతిస్తున్నావు తండ్రి నాయన ప్రభా. ఇదిగోనైనా అయ్యా ఇదిగోనైనా ఇష్ట పదార్థాలు జల్లుతున్నారు నాయన, తినే ఫుడ్స్ మీద తినే ఆహార పదార్థాలు కల్తీలు ఉంటున్నాయి నాయన ప్రభు. నాయన భూమి నుండి పండే నాయన ఆహార పదార్థాల మీద గులుకులు వేసి నాయన ప్రభు ఎంతో నాయన ఇష్టమైన నాయన మందులు కొడుతున్నారు నాయన ప్రభు. అలాంటి మందులను నీ మనసు ద్వారాగా దేవును గాలి ద్వారాగాను వర్షం ద్వారాగాను నాయన శుభ్రపరచండి దేవా. ఫిల్టర్ చేయండి. భూమి నుండి వచ్చే ప్రతి ఆహారమును ఫిల్టర్ చేసి దేవా నీ ప్రజలకు అందించండి దేవా. అందుకు నేను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో నాయన హాస్పిటల్ పాలై కోట్లాది మంది ప్రజలు హాస్పిటల్ చుట్టూ దూరంగా ఉంటున్నారు. ప్రతి కుటుంబము బాధ, ప్రతి కుటుంబము వేదన, ప్రతి కుటుంబముకు దుఃఖము, ప్రతి కుటుంబముకు వేడుపు, ప్రతి కుటుంబము ఆర్థిక ఇబ్బందులతో ఆయన హింసింపబడుతున్నారు తండ్రి. నాయన వైద్యకాలు చేయించుకోలేక అయ్యా ఇదిగోనైనా నడినెత్తును మొదలుకొని అరికారు వరకు కొంచెమైనా స్వస్థత లేదు నాయన. ఎక్కడ చూసినా దెబ్బలు, గాయాలు, పచ్చిపులులు నాయన ప్రభా ఈ తైలంతో పిండబడలేదు, మెత్త చేయబడలేదు అని దేవ ఇదిగోనైనా నువ్వు చెప్తున్నట్టుగానే దేవ ప్రజలు ఎంతగానో గాయపరచబడి ఉన్నారు తండ్రి. ప్రతి గుండు బలహీనతగానే ఉంది నాయన. అలాంటి వారిని దేవదిగోనైనా గుండెని దేవదిగోనైనా ప్రభా బాగు చేయబడు నీవే నాయన ప్రభా. అరికాలను వదులుకుని నడినెత్తి వరకు నువ్వు స్వస్థత ఇచ్చి నాయన నీ దెబ్బల ద్వారా నీ రక్తం ద్వారా స్వస్థత కలిగించేవాడు నీవే దేవా స్తోత్రం. అవును దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా రక్తం ద్వారా ప్రతి ఒక్కరికి సమాధానము స్వస్థత ఇచ్చేవాడు నీవే. అవును దేవ, యేసుక్రీస్తు గారు దేవదిగోనైనా ప్రభా సిలువేయబడి లేఖనముల ప్రకారంగా సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేపబడిన మహనీయుడైన ఆయన సర్వాధికారం పొందిన క్రీస్తు. అందుకు నేను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవా స్తోత్రం. నాయన ప్రతి ఒక్కరికి దేవదిగోనైనా స్వస్థత కలిగించిన హాస్పిటల్లో ఎంతోమంది రోగులు, అనాథులు నాయన, బీదవారు, దిక్కులేని వారు, నాయన ప్రభా అంగహీనులు తండ్రి నాయన, బలహీనులు నాయన ప్రభా అయా తండ్రి నాయన దరిద్రులుగా దాన్ని నాయన ప్రభా ఉన్న ఎంతోమంది నాయన హాస్పిటల్లో ఉంటున్నారు తండ్రి. వాళ్ళందరినీ కాపాడండి దేవా. వైద్యం ద్వారా కాపాడండి, గాలి ద్వారా కాపాడండి, తినే ఆహారం ద్వారా కాపాడండి. వారు వేసుకున్న ట్యాబ్లెట్లు చేయించుకున్న ఇంజక్షన్లకు సమాధానం దయచేయండి దేవా. ఆదార్చండి వాళ్ళ కుటుంబీకులు. నేను లక్షల మంది కోట్ల మంది ఉన్నారు తండ్రి నాయన, కాపాడండి దేవా స్తోత్రం.
అలాగే మా భారతదేశంలో, మా ఇండియాలో నాయన యవన స్త్రీలు, యవనస్తులు శరీరాలు పాడు చేసుకుంటున్నారు తండ్రి నాయన. కాలేజీకి వెళ్ళే వాళ్ళందరూ నాయన ప్రభు, నడి వయసులో ఉన్న వాళ్ళందరూ నాయన శరీర తండ్రి నాయన ఇచ్చలను బట్టి దేవా శరీరాలు నాయన ప్రభు కలియకలలో తండ్రి ప్రభు పాడు చేసుకుంటున్నారు నాయన. సంసారాలకు విడుదల ఈ ఇబ్బందులు కలుగుతున్నాయి దేవా. అలాంటి వారికి దేవా శరీరాలు పాడు చేసుకుంటే నీ కృప అనుగ్రహించండి నాయన ప్రభు. నాయన యవన స్త్రీలు యవనస్తులు కాపాడు నాయన. తల్లిదండ్రుల ప్రేమలో నాయన భయము భక్తితో ఉండి వాళ్ళు నాయన ప్రభు వాళ్ళ శరీరాలు కాపాడుకుంటూ నీ కృప అనుగ్రహించండి. నీ జ్ఞానము నీ భయం అనుగ్రహించండి నాయన. మంచి పేరు తెచ్చుకునేలాగా తల్లిదండ్రులకు నీ కృప అనుగ్రహించండి. ఆ స్త్రీలను యవనస్తులు దేవ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేలాగా, వాళ్ళ చదువులు పూర్తయి దేవా జాబులు వచ్చేలాగా, దేవాళ్ళ జాబులు నాయన ప్రభు నాయన ప్రభు కొరకు వెళ్ళి దేవాళ్ళ సంసారాలు నాయన ఎలా పోషించుకోవాలన్నది, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలన్నది తల్లికి తండ్రులకు దేవ మనోనేత్రములు తండ్రి నాయన ప్రభు కొంతమందికి తెరిచేలాగా నీ కృప అనుగ్రహించండి. సెల్లలు కొనేసి డబ్బులు చిచ్చలు విడిగా పంపుతున్న వారికి నాయన నీ జ్ఞానం అనుగ్రహించండి. ఇలా పాడు చేయకూడదు పిల్లలని దేవా, వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండేలాగా నీ కృప అనుగ్రహించండి దేవా. అలాంటి వారిని మీరు కాపాడుతున్నందుకు స్తోత్రం. అలాగే దేవా మా భారతదేశంలో, మా ఇండియాలో నాయన పొరుగున తండ్రి గారు ఎంతో నాయన ప్రభు వనములు దాచి ఉంచే భూమిలో నాయన ప్రభు ఆ వనములన్నీ దేవ సైంటిస్టులకు టెక్నాలజీ వరకే దొరకడానికి మీ కృప అనుగ్రహించండి. గ్యాస్ ఎలా దొరికిందో, పెట్రోల్ ఎలా దొరికిందో, కిరసనాయిల్ ఎలా దొరికిందో, డీజిల్ ఎలా దొరికిందో, తారు ఎలా దొరికిందో దేవా ఇవన్నీ ఇంకా దేవా ఇదిగో నాయన ప్రభా ఇంకా దొరకటానికి దేవా ఇదిగో నాయన మా భారతదేశానికి మా ఇండియాకున్న అప్పు తీరటానికి మార్గం చూపించండి దేవా. టెక్నాలజీ ద్వారా, వ్యాపారాల ద్వారా, బిజినెస్ల ద్వారా, కంపెనీల ద్వారా దేవా ఇదిగోనైనా అప్పులు తీరేలాగా మార్గం చూపించండి రాబోయే తరం వరకు దేవా నేను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో నాయన మా వాల్ రేవులను దీవించండి కాపాడండి, మా వాల్ రేవులను దీవించి కాపాడండి. అలాగే దేవా మా బ్రిడ్జిలను కాపాడండి నాయన, మా యానగొట్లు కాపాడండి దేవా స్తోత్రం. సమృద్ధైన నీరు కొండల మీద కురిపించిన, ఎడారుల్లో కురిపించిన దేవ ఇదిగోనైనా అడవుల్లో కురిపించిన నీరు దేవ ఇదిగోనైనా ప్రభావ భూమికి ఫలాలు ఇచ్చేలాగా తండ్రి ఉపయోగపడే నీ కృపనుండి దేవా నేను స్తుతిస్తున్నాను దేవా. గొప్ప దేవా అవన్నీ మీరు దీవిస్తున్నందుకు స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా జీవం కలిగిన దేవా జీవాధిపతి స్తుతులకు అర్హుడా స్తోత్రం నాయన ప్రభుగుణ తండ్రి ప్రభా మా ఆంధ్రాలో ఉన్న తండ్రి గుణ చంద్రబాబు నాయుడు గారు కూడా మా దీవించండి నాయన ప్రభా. అలాగే అబ్బాయి లోకేష్ని దీవించండి దేవా. పవన్ గోటమ్మని తండ్రి నాయన ఓ ముఖ్యమంత్రిని దీవించండి అయ్యా, ఓ మంత్రిని దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా అయ్యా మా ముఖ్యమంత్రి కింద ఉన్న ఎమ్మెల్యేని దీవించండి దేవ. ఇదిగో నాయన ప్రభా అయ్యా మా ముఖ్యమంత్రి చేతి కింద ఉన్న మంత్రుల్ని దీవించండి దేవా స్తోత్రం దేవా. ఇదిగో నాయన ప్రభా మా ప్రాంతంలో ఉన్న మా జిల్లాలో ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా నాయన ప్రభు తండ్రి గారు అయ్యా అయ్యా ఆర్వీఎల్ రాధాకృష్ణ గారు కూడా మనం దీవించండి, వారి భార్య పిల్లల్ని దీవించండి. వారు నాయన ప్రభు నాయన ఎమ్మెల్యే పదం తండ్రి నాయన ప్రభు వారి వృత్తి వారికి కొనసాగించి నీతి న్యాయంగా తండ్రి నాయన ప్రభు ప్రజల అవసరం తీర్చి దేవ మంచి పేరు తెచ్చుకునే కృపను ఉండి ఆయనకు ఆరోగ్యం శక్తి దయచేయండి దేవ రాధాకృష్ణ గారికి. అలాగే దేవ మా ముఖ్యమంత్రులకి దేవదిగో నాయన ప్రభు ఆరోగ్యం శక్తి దయచేయండి.
అయ్యా ముఖ్యమంత్రి చేతి కింద ఉన్న మంత్రుల్ని దీవించండి, వాళ్ళ భార్య పిల్లల్ని, కొడుకులను, కోడలు దీవించండి. ముఖ్యమంత్రి చేతి కింద ఉన్న ఎమ్మెల్యేలు దీవించండి, వాళ్ళ కోడలు, కొడుకులను, మనవరాల్ని దీవించండి. దేవా నీ కృప ఇచ్చే వాళ్ళకి ఆరోగ్యం చేతి వాళ్ళని దయచండి. నీతి న్యాయంగా దేవా ఈ పరిపాలన జరగటానికి నీ కృప అనుగ్రహించండి. దేవా ప్రజల అవసరాలకు నాయన ప్రభునైన వాగ్దానాలు చేసిన వాడిని నెరవేర్చేలాగా నీ కృప అనుగ్రహించండి. దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా నాయన ప్రభుగుణ తండ్రి గారు, అలాగే మా ఆంధ్రాలో నాయన యుద్ధాలు కానీ, పోరాటాలు కానీ దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా గొడవలు కానీ, హత్యలు కానీ, మానభంగాలు జరగకుండా నీ కృప అనుగ్రహించండి. దేవా అయ్యా అందరూ చెల్లెలు, అక్కలు, తల్లులు అని దేవ ఇదిగో నాయన ప్రభా అందరూ సహోదర ప్రేమ ఐక్యత కలిగి ఉండే కృపను అనుగ్రహించండి. దేవా స్తోత్రం. యవనస్తులు కానీ స్త్రీలకు అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా నాయన అయ్యా ఇదిగో నాయన ప్రభా మా ఆంధ్రాలో నాయన ప్రభా అన్న తండ్రి నాయన పోలీసు వారిని దీవించండి, దారులు దీవించండి, మేస్టర్లు దీవించండి. దేవా స్తోత్రం. అలాగే సిస్టర్లు దీవించండి. దేవ ఇదిగో నాయన ప్రభా స్తోత్రం. అలాగే దేవా మా ఆంధ్రాలో మా నాయన ప్రభా ఉన్న ప్రజలందరికీ నీ కృప అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన మా ఎరగారంలో, మా గ్రామంలో, మా మండల ప్రజలు దీవించండి, మా మండల అధికారులు దీవించండి, పంచాయతీ వారు దీవించండి, ప్రెసిడెంట్లు దీవించండి, వైస్ ప్రెసిడెంట్లు దీవించండి, పెద్దలు దీవించండి, మా ఎరగారంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, కాపాడండి. దేవా స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం. జీవాధిపతి దేవ ఇదిగో నాయన తండ్రి గారు, అలాగే దేవా మా ఇరుగు పొరుగు దీవించండి, మా వాడుకలు దీవించండి, మా చుట్టుపక్కల వాళ్ళు దీవించండి. దేవా నేను స్తుతిస్తున్నాను. దేవా మీరు ఇచ్చిన స్థలంలో నాయన ప్రభావ ఇదిగో నాయన ఆరాధన జరగటానికి క్రీస్తు ఆశ్రయంగా నాయన ప్రభావ అక్కడ నిర్మించబడటానికి కృప అనుగ్రహించండి. దేవా నేను స్తుతిస్తున్నాను. దేవా రాబోయే తరాలకు దేవా క్రీస్తు ఆశ్రయం ఒక నిలయంగా ఉండే నీ కృపను ఉండి, అలాగే దేవా నువ్వు ఇచ్చిన భార్యను బట్టి, నువ్వు ఇచ్చిన కొడుకులు, కోడలు, మనవలు బట్టి నేను స్తుతిస్తున్నాను. దేవా మమ్మల్ని ఆశ్రయిస్తున్నందుకు స్తోత్రం. దేవా దీని నుండి మీరు లేవనెత్తండి. దేవా నేను స్తుతిస్తున్నాను. దేవుని మీరు ఆయన వాడుకోండి. దేవా నేను స్తుతిస్తున్నాను. దేవా ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నాయన ప్రభు ఇదిగోనైనా నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం హృదయపూర్వకంగా సమర్పించుకుంటున్నాను తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవా నేను స్తుతిస్తున్నాను. దేవా ఇదిగో నాయన ఇశ్రాయేలుకు నాయన మేఘస్తంభం పాఠాల దేవ ఇదిగో నాయన ప్రభా అయా అగ్ని స్తంభం రాత్రి వేళ తండ్రి నాయన ప్రభా అయా ఇదిగో నాయన ప్రభా అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవా స్తోత్రం. ఇశ్రాయేలుకు నాయన ప్రభు నాయన ఉన్నవాడు అన్నివాడు అని పిలిపించుకున్న మహాదేవా స్తోత్రం. నాయన ప్రభా మోసే గొప్ప దేవా స్తోత్రం. ఆయన దావీదు మహారాజు దేవుడా స్తోత్రం. నీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాను. ఆకాశం నీ సింహాసనం, భూమి పాదపీఠం, హస్తకృత్యముల ఆలయంలో నివసింపబడి మనుషుల చేత సేవింపబడవు. హృదయంతో తన ఆత్మతో నేను సేవించాలి. దేవ ఇదిగో నాయన ప్రభావ సత్యముతో నాయన ఇద్దరు ముగ్గురు అక్కడ ఉన్నా అక్కడ ఉన్నా సెలవు ఇచ్చావు. దేవ ఇదిగో ఈ వీడియో అన్నీ ఎవరైతే గృహంలో పెట్టుకుని వింటున్నారో వాళ్ళందరికీ నెమ్మది, శాంతి, సమాధానము, ఆలోచన, చక్కన నడిపింపు దయచేయండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాను. దేవా నాయన ప్రభు మీరే ఓదార్చండి ప్రతి కుటుంబాన్ని. మీరు ఓదార్చితే నీ మాట చెప్పిన అందరికీ నాయన నీ ఊపిరి జీవం ఓదార్పబడుతుంది. అటువంటి కృప కనికరం మీరు దయచేసి మీరు మహిమ పొందవలసిందిగా మా కొరకు త్వరగా ఆయన క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు స్తుతులు మీకు సమర్పించుకున్నాను. నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. God bless you, God bless you.